Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు ధన రాబడి ఎక్కువగా కల్పించే ఒక తాంత్రిక పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ తాంత్రిక పరిహారం ముఖ్యంగా మనకి ఈరోజు నెలపొడుపు, అంటే బుధవారం రోజు మనకు రాత్రి, అంటే అమావాస్య మూడవ రోజు కాబట్టి నెలపొడుపు అనేది ఉంటుంది. ఈ నెలపొడుపు రోజున ఇప్పుడు చెప్పబోయే ఈ తాంత్రిక పరిహారం చేసిన పక్షంలో మీకు తప్పకుండా ఎక్కువ ధన రాబడి అనేది కలుగుతుంది. ధన ఆదాయం పెరిగి మీరు చేసే పనులు బాగా కలిసి వస్తుందన్నమాట. మనం ఏ పని చేసినా ఎంత కష్టపడ్డా కూడా డబ్బు కోసమే కదా. డబ్బు లేనిదే మనం బయట కాలు అడుగు పెట్టలేం. ప్రతి దానికి డబ్బు అవసరం. మన అవసరాలన్నీ కూడా డబ్బు చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ డబ్బు మనం సంపాదించడానికి ఎన్నో ప్రయత్నాలు చేసినప్పుడు మన కష్టానికి తగ్గ ఫలితం అనేది ఒక్కొక్కసారి రాకపోతూ ఉంటుందండి. అలాంటి సమయంలో ఇట్లాంటి విశేషమైన రోజుల్లో చిన్న చిన్న మనం ఈ తాంత్రిక పరిహారాలు కానీ, poojalu, మంత్రాలు, వ్రతాలు, ఏంజల్ నెంబర్స్ ఇలాంటివి మనం చేసుకున్నప్పుడు మనకు అదృష్టం అనేది కలిసి వచ్చి ధన రాబడి పెరుగుతుంది. దాని దాని విధానంగానే ఈరోజు మనకు నెలపొడుపు కాబట్టి నెలపొడుపు రోజు నెలపొడుపు సమయంలో మనం ఏ తాంత్రిక పరిహారం చేస్తే మనకు మంచిగా లాభం పెరుగుతుందో ఆ తాంత్రిక పరిహారం అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. బేసిక్గా మనకు నెల పొడుపు అనగానే ఈవినింగ్ టైం నుంచే మనకు చక్కగా కనుపుతూ కనపడుతూ ఉంటుంది కదా. మామూలుగా నెల పొడుపు అంటేనే చిన్న వయసులో మా అమ్మ వాళ్ళు కూడా చెప్పుకునేవాళ్ళు. నెల పొడుపుని ఆ సన్నని చందమామను చూసి ఎవరైనా ఒక లక్ష్మీ కలగా ఉన్న ఆడవాళ్ళని చూసినా పిల్లల్ని చూసినా మంచిగా నెలంతా కూడా డబ్బుతో మనకు ఎక్కువ డబ్బు రాబడి వస్తుంది అని చెప్పి ఐతిహ్యం మనం చెప్తూ ఉంటారు కదా పెద్దవాళ్ళు. అలాగే అలా కొంతమంది నెలబొడుపును చూసిన వెంటనే వెళ్ళి లక్ష్మీదేవి పటాన్నో లేకపోతే దేవుడి పటాలను, వెంకటేశ్వర స్వామినో ఇట్లాగ కూడా కొంతమంది వాళ్ళ వాళ్ళ నమ్మకాన్ని బట్టి చూస్తూ ఉంటారు. ఎందువల్లంటే ఆ నెలబొడుపు వచ్చిన ఆ మూడవ రోజు అంటే అమావాస్య కానీ పౌర్ణమి కానీ తర్వాత వచ్చే మూడవ రోజున మనం నెలపొడుపుగా పరిగణించి సన్నగా ఉంటుంది కాబట్టి ఆ యొక్క చంద్రభగవాన్ని దర్శించి మనం ఏ పని చేసినా మనకు బాగా కలిసి వస్తుంది అని ఒక నమ్మకం అనమాట. అలాంటి పవర్ఫుల్ అయిన ఈ నెలబొడుపు రోజున మనం చేయబోయే పరిహారానికి ముఖ్యంగా కావలసిన పదార్థం ఏంటంటే చక్కెర. ఎక్కువగా చంద్రభగవానుడికి తెల్లని వస్తువుల్లో ఎక్కువగా ఏంటి అంటే బియ్యం అనేది ఎక్కువగా మనకు ఉపయోగపడుతూ ఉంటుంది. బియ్యం అనేది ఎక్కువగా పరిహారాలకు ఉపయోగిస్తూ ఉంటాం. చాలా పరిహారాలు మనం బియ్యంతో అనేది చేస్తున్నాం అనమాట. అదేవిధంగా ఈరోజు మనం తెల్లని వస్తువుల్లో అయిన చక్కెర, తీపి, ఆ తీపితో మనం ఈరోజు తాంత్రిక పరిహారం చేయబోతున్నాం. ముఖ్యంగా డబ్బు పరంగా మనకు మంచి లాభం పొందటానికి చేయబోయే ఒక్క రూపాయి మనం ఒక్క రూపాయితో ఎన్నో లక్షలు మనకు వచ్చే ఒక ఆదాయం పెరిగే ఒక పరిహారం అని కూడా చెప్పుకోవచ్చు. ఒక కప్పు కానీ బౌల్ కానీ చిన్న గిన్నె కానీ, అది స్టీల్ అయినా ప్లాస్టిక్ అయినా పింగాణి అయినా ఏదైనా సరే ఒక చిన్న గిన్నె లాంటిది తీసుకోండి. దాంట్లో ఇంచుమించు ఒక సగ భాగం అనేది మీరు తీసుకున్న దాంట్లో ఒక సగభాగం అనేది చక్కెర అనేది నింపుకోండి. ఫుల్గా కాదు, సగం అనేది చక్కెర పోసి పెట్టుకొని, తెల్ల చక్కెరేనండి, నాటు చక్కెర బెల్లం అలాంటిది కాకుండా వైట్ కలర్లో ఉన్న షుగరే తీసుకోవాలన్నమాట. ఎందువల్లంటే చంద్రభగవానుడికి తెల్లని ఒక రంగు అంటే ప్రీతికరం కాబట్టి మనం ఎక్కువగా బియ్యం వాడుతూ ఉంటాం. ఈరోజు చక్కెరతో చేస్తున్నాం కాబట్టి తెల్ల చక్కెర మాత్రమే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇందులో మనం ఏడు కాయిన్స్ అనేది తీసుకోవాలి. అంటే అవి ఒక రూపాయి కాయిన్లో, రెండు రూపాయలు, ఐదు రూపాయల, పది రూపాయలు, ఇరవై రూపాయలు, అది మీ ఇష్టం. ఏడు సంఖ్యలో కావాలి అంటే ఏడు రూపాయలు కాదండి, ఏడు కాయిన్స్ అనేవి. అది ఏదైనా సరే వన్ రూపీస్ ఏడు తీసుకోవచ్చు, లేకపోతే టూ రూపీస్ ఏడు తీసుకోవచ్చు, కలిపి తీసుకోవచ్చు. అంటే మా దగ్గర ఒక టూ రూపీస్ కాయిన్స్ వచ్చే ఒక మూడు ఉన్నాయండి, వన్ రూపీ కాయిన్ మూడు ఉన్నాయి, ఒక ఐదు రూపాయల కాయిన్ ఉంది, చేసుకోవచ్చు అంటే తప్పకుండా చేసుకోవచ్చు. ఎలాగైనా మీరు అడ్జస్ట్ చేసుకోండి, కానీ ఏడు కాయిన్స్ అనేది తీసుకోవాలన్నమాట. ఆ ఏడు కాయిన్స్ అనేది తీసుకొని ఈ ఏడు కాయిన్స్ని ఆ చక్కెరలో గుచ్చేసేయండి. అది తెలిసేలాగైనా కొంచెం తెలుస్తూ ఉన్నా కూడా ఏం పర్వాలేదు. చక్కగా ఆ చక్కెరలో అనేది పూడ్చిపెట్టేసేయండి. దీనిపైన ఏడు లవంగాలు, మనకు ధనవశం అలాగే జనవశానికి ఈ యొక్క లవంగాలు ఎంతో ఉపయోగపడతాయండి. ఈ పరిహారాలకి ఏదైనా సరే మనం వశం చేసుకోవటానికి ఈ లవంగాలు అనేది ఉపయోగపడతాయి. ఒక ఏడు అంకెలో ఏడు సంఖ్యలో వచ్చి లవంగాలు అనేవి తీసుకోండి. లవంగాలు అనేవి ఆ తొడిమెలు పువ్వులు అవి అనేది చక్కగా ఉండేలాగా కొంచెం ఏరుకొని తీసుకొని, అలాగే అవి వాటిపైన మనం ఏడు కాయిన్స్ ఏడు కాయిన్స్ అనేది చక్కెరలో పెట్టేస్తున్నామా, దానిపైన మీరు ర్యాండమ్గా ఆ యొక్క లవంగాలను పెట్టేయచ్చు. అట్లాగే చక్కగా అడిగి పెట్టాలా అనేది ఏం లేదు. ర్యాండమ్గా ఒక ఏడు లవంగాలు దానిపైన వేసేయండి. దీంతో దీనితో పాటుగా ఒక మూడు యాలకులు యాలకులు కూడా మనకు లక్ష్మీ కటాక్షాన్ని స్వరూపించే ఒక మంచి వస్తువుగా తెలుసుకుంటూ ఉంటాం కాబట్టి ఈ యొక్క లా యాలకులు కూడా మనకు ధనవశాన్ని చేసేదానికి ఎక్కువగా మనకు ఒక బాగా ఉపయోగపడతాయి. ఒక మూడు యాలకులు అనేవి తీసుకోండి. మరి పాతవి డల్గా ఉండే కాకుండా ఒక రకంగా ఉండేవైనా సరే కొంచెం గ్రీన్గా కొంచెం మంచిగా ఉండే యాలకులు అనేవి తీసుకోండి అనమాట. మీరు ఆల్రెడీ ఇంట్లో వాడుతున్న లవంగాలు యాలకులు కూడా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. చక్కెర కూడా సేమ్ అలాగే తీసుకోవచ్చు. అయ్యో మేము పీరియడ్స్ అయిపోయి ఉన్నాము అలాగన్న వాళ్ళు, ఎలాగా అనుకున్న వాళ్ళు ఏంటంటే నెక్స్ట్ పౌర్ణమికి కూడా ఈ తాంత్రిక పరిహారం అనేది తీసుకోవచ్చు. లేకపోతే తర్వాత వచ్చే ఈ నెలపొడుపు రోజైనా కూడా చేసుకోవచ్చు. నెలపొడుపుకి కానీ పౌర్ణమికి కానీ తప్పకుండా చేసుకోండి. ఒకవేళ రేపు ఈరోజు రాత్రి కుదరని వాళ్ళు, ఒకవేళ పీరియడ్స్ మేము నెలసరి సమయంలో ఉన్నాము అనుకున్న వాళ్ళు నెక్స్ట్ టైం అనేది కూడా చేసుకోవచ్చు అనమాట. ఇక ఇప్పుడు ఇలా యాలకులు, లవంగాలు, డబ్బులు చక్కెరలు మనం పెట్టేసిన తర్వాత ఈ యొక్క బౌల్ని మీ ఇంట్లో ఎక్కడైనా సరే ఏదో ఒక కార్నర్లో అనేది పెట్టేయండి. అది పూజ రూమా, హాలా, కిచెనా, బెడ్రూమా, లేకపోతే ఎక్కడ ఏదైనా సరే ఒక ప్లేస్లో పెట్టేయండి. ఎవరో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి అందకుండా కొంచెం కింద అంటే తోసేయకుండా పెట్టేయండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దీన్ని మూత అనేది పెట్టకూడదు అనమాట. అది మెయిన్ పాయింట్. అంతేకాకుండా మీరు బీరువాలో కూడా పెట్టుకోవచ్చు. నగలు డబ్బు పెట్టుకుంటారు కదా, ఆ ప్లేస్లో కూడా మీరు చక్కగా ఈ యొక్క బౌల్ అనేది పెట్టుకోవచ్చు. అది మీ ఇష్టం. లేదు అంటే ఇంటి కార్నర్లో పెడతామో ఏదో ఒక ఇంటి లోపల పెడతామో అనుకున్నప్పుడు ఎక్కువగా చీమలు వస్తాయి అనుకున్నప్పుడు ఏంటంటే ఒక స్టూల్ మీద అయినా సరే స్టూల్ పెట్టి స్టూల్ మీద అయినా సరే ఈ బౌల్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. లేదు మాకు ఎక్కువ చీమలు వస్తున్నాయంటే ఏదైనా కొంచెం చీమలు రాకుండా ఒక చాక్ పీస్ అనేది ఉంటుంది కదా, అదైనా చుట్టూ రాసేసి పెట్టుకున్నట్లయితే కూడా మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఏదైనా కబోర్డ్లో కూడా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. మీ వసతి కొద్ది మీరు ఎలాగైతే దాన్ని సేఫ్టీగా కింద పడంగా పెట్టుకుంటారో అది మీ సామర్థ్యంతో కూడిన పని అన్నమాట. ఇంతేనండి, ఇంకేం చేయవలసిన పని లేదు. ఇది అలాగే పెట్టేసి నైట్ అంతా అలాగే ఉంచేసి మరుసటి రోజు అంటే రేపు గురువారం రోజు చక్కగా మీరు దీన్ని ఆ కాయిన్స్ మాత్రం ఉంటాయి కదా, ఏడు కాయిన్స్ పెట్టినాం కదా, ఆ ఏడు కాయిన్స్ మాత్రం తీసి ఒక పేపర్లో కట్టి మీరు వ్యాపారం చేసేస్తే గల్లాపెట్టలో అయినా సరే, డబ్బులు పెట్టే బీరువాలో అయినా సరే, నగలు పెట్టే దగ్గర అయినా సరే ఆ డబ్బులు అనేది పెట్టుకోవచ్చు. ఈ చక్కెర, లవంగాలు, యాలకులు ఇవి మాత్రం కాలు తొక్కని ప్లేస్లో వేసేయండి. ఏదైనా చెట్లు ఒక ఎవరు తొక్కకుండా ఉంటాయి కదా వెళ్ళే దారులు, అట్లాంటి దగ్గర వేసేయచ్చు. లేదా మట్టిగా ఉండే ఎవరో తొక్కర్లే అనుకున్న ప్రదేశంలో అయినా పోసేయచ్చు. మాకు అలాగా ఏం లేదు, రేపు మేము బయటికి వెళ్తాం అప్పుడు పారేసుకోవాలంటే ఏం చేయాలంటే ఆ చక్కెర, లవంగాలు, యాలకులు వచ్చి ఒక పేపర్లో కట్టిపెట్టి మీరు వెళ్ళేటప్పుడు ఎక్కడైనా దూరంగా ఎవరు తొక్కని ప్రదేశంలో అనేది కూడా పోసేయచ్చు. ఇంతేనండి ఈ తాంత్రిక పరిహారం, ఇంకేమొద్దు. మీరు ఆ పరిహారం చేస్తున్న సమయం నుంచే మీకు మంచి వైబ్రేట్ అనేది ఫీల్ అవుతారనమాట. ఒక గుడ్ వైబ్రేషన్ అనేది మీకు కలుగుతుంది. తప్పకుండా దాంతోనే మీకు ధన రాబడి, లక్ష్మీ కటాక్షం అనేది మిమ్మల్ని వరించి ఆ చంద్రభగవాన్ దయ వల్ల మీకు ఉన్న అప్పుల బాధ అంతా తొలగిపోయి మీరు పెట్టిన ఏడు రూపాయలు ఏడు లక్షలు ఏడు కోట్లుగా మారి మీకు మంచిగా లాభం పొందే ఒక అవకాశం అనేది కూడా తప్పకుండా కలుగుతుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ తాంత్రిక పరిహారం చేసి మీరు సింపుల్గా సులభంగా ఉండే ఈ పరిహారాన్ని ప్రతి ఒక్కరూ చేసుకోగలరు కాబట్టి చేసుకుని మంచి ఫలితం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.